Praise the lord. అందరికీ వందనాలు. నేను నా ఆత్మీయ బిడ్డలకి ఈ వీడియో చేస్తున్నాను. నా ఆత్మీయ బిడ్డలకు మాత్రమే. నేను బలపరిచి బ్యాప్టిషన్ ఇచ్చి చాలా దిక్కులు ఉన్నారు బిడ్డలు. అందరూ నాతో టచ్లో లేరు, కానీ వారందరూ ఎక్కడున్నా బాగుండాలి, దేవుడి కృపలో ఎదగాలి. ముఖ్యంగా వారి ఆత్మ నశించిపోకుండా యథార్థంగా నీతితో మంచిగా బ్రతకాలి వాళ్ళు. అదే నా ఆశ. ఎందుకంటే నేను దేవుడు పని మాత్రమే చేస్తున్నాను, దేనికి ఆశపడలేదు. కానీ కొంతమంది బిడ్డలు ఉన్నారు, నా ఆత్మీయ బిడ్డలు. వారు నాకు సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. దేవుడు వారిని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడని నేను నమ్ముతున్నాను. నేను ఒకటే చెప్తాను, మీరు ఏ మందిరంలో ఉన్నా దేవుడికి ఇవ్వాల్సిన దేవుడికి ఇవ్వండి. మీకు ప్రేరేపణ కలిగితే నాకు పంపించండి. అది ఖచ్చితంగా పేదవారు కడుపు నింపబడుతుంది. మీరు మీ ఆత్మీయులుగా ఉన్న డాడీ అంటున్న మీరు, నేను మీ బట్టి కొంతలో నేను సంతోషపడుతున్నానని వారితో చెప్తూ ఉంటాను. కానీ ఈరోజు నా ఆత్మీయ బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలి. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు గలతీయులు 3:3 చదవండి. ఫస్ట్ ఆత్మానుసారంగా ఉండి, అంటే ఏమీ లేదు మీకు, దేవుడు అన్నీ ఏర్పాటు చేశాక దేవుణ్ణి మర్చిపోకండి. మీరు దేవుడికి ఖర్చు అవ్వండి. మీ ప్రాంతంలో ఉన్న పేదవారికి అన్నం పెట్టండి. మీ ఆత్మీయులను బలపరచండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుబలంగా దీవించునుగాక. Praise the Lord. ఇంకొక మాట, చాలామంది సేవకులు, పౌలు గారు సర్వలోకానికి శిష్యుల్ని పంపించాడు దేవుడు. పౌలు గారిని కూడా 7 సంఘాలను బలపరిచాడు. ప్రతి ఒక్కరికి బలపరుస్తూ ముందుకు వెళ్ళాడు. ఎవరి దగ్గర ఆశపడలేదు, ఆయన ఖర్చు పెట్టాడు. అదే మెంటాలిటీ నాది కూడా. నా ఆత్మీయ బిడ్డలకు తెలుసు నేను ఈ చేతితో ఎంతమందికి హెల్ప్ చేస్తాను, నా ఆత్మీయ బిడ్డలకు తెలుసు. అలాగని వారు కష్టంలో ఉంటే నాకు ఫోన్ చేస్తే, నా దగ్గర ఉంటే ఖచ్చితంగా ఫోన్ పే చేస్తాను, వాళ్ళకి తెలుసు. ఈ చేతులతో దేవుడు కృపతో, దేవుడు ప్రేమతో ఎంతోమందికి ఇప్పటికీ కూడా నేను హెల్ప్ చేస్తున్నాను. సింగిల్గా ఎవరైనా ఉంటే రేషన్ వేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను దేనికి ఆశపడి ఉండను. నా దేవుడు నన్ను పోషించబడుతున్నాడు. చాలామంది సహాయం కోరుకుంటే వాళ్ళకి సహాయం చేసే అవకాశం నాకు ఒక్కో టైంలో ఇస్తున్నాడు, చేస్తున్నాను. ఒక్కో టైంలో అవటం లేదు. కొంతమంది పాపం అడుగుతారు, కానీ నా దగ్గర లేనప్పుడు అడుగుతారు, లేదు సహోదరుడా అవకాశం ఉంటే చేస్తానని చెప్తున్నాను. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, పౌలు గారు 7 సంఘాలని బలపరిచారు కదా. చాలామంది సేవకులు అంటారు, మీ సంఘములో మీ పాస్టర్ గారికి కానుకలు ఇవ్వండి, దశమ భాగం ఇవ్వండి అని చెప్తున్నారు. తప్పదు, మీరు చెప్పింది వాస్తవం, అలాగే చేయాలి. కానీ వారికి కూడా కొంతమందికి ప్రేరేపణ కలిగి ఎవరో పరిచయం అవుతారు, ఏదో సేవకుడు ప్రార్థన ద్వారా ఇంట్లో కార్యాలు జరగవచ్చు, లేదంటే వారికి ఒక రిలేషన్, ఐక్యత కలిగిన రిలేషను. దేవుడు చెప్పాడు కదా ఐక్యత కలిగి జీవించమని, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు కదా. ఐక్యత అనేది 133వ కీర్తన మొట్టమొదటి వచనం, మార్కు సువార్త 12వ అధ్యాయం 31 ప్రకారం నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు కదా. వారు కూడా అవతల వారి సేవకులని ప్రేమతో వాళ్ళు ఏదో వారు చేస్తున్న సేవా నిమిత్తం ప్రేమతో ఇచ్చారనుకోండి. అవతల వ్యక్తి డబ్బుల కోసం పనిచేస్తే అది తప్పు, దేవుడికి లెక్క చెప్పాలి. అవతల సంఘానికి ఇవ్వకంటే నాకే ఇవ్వండి అని చెప్పిన వాడు దేవుడికి లెక్క చెప్పాలి. కానీ నేనైతే ఏం చెప్తానంటే, ముందు మీరు వెళ్ళే సంఘానికి దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వండి, మీకు ప్రేరేపణ కలిగితే సహాయం చేయండి అని చెప్తున్నాను. చాలామంది సేవకులు ఏం చెప్తున్నారంటే అలాంటి వారికి ఇవ్వకండి అని చెప్తూ ఉన్నారు. కానీ నేనంటాను, బ్రదర్, ఇవ్వద్దన్నందుకు మీరెవరు? వారికి మనసులో ప్రేరేపణ కలిగి ఎవరో కొంతమంది వ్యక్తులు పేదవారు సహాయం చేస్తున్నారని ఫోన్పే చేస్తున్నారు. అది మీరు అలాగా చెప్తే దేవుడికి మీరు లెక్క చెప్పాలి. నేను అంటున్నాను, డబ్బు కోసం బ్రతికిన వాడైతే లెక్క చెప్పాలి ఖచ్చితంగా. యథార్థంగా బ్రతికిన వాడికి కొంతమంది ద్వారా సహాయము దేవుడు చేస్తున్నాడు. అది మీరు తెలుసుకోండి. తెలుసుకోకుండా మనం మాట్లాడేమంటే దేవుడికి లెక్క చెప్పాలి. కొంతమంది ప్రేరేపణ కలిగి వాళ్ళు సహాయం చేస్తున్నారు. మేము ఎప్పుడు ఎవరి దగ్గర కోరుకోం, నా ఆత్మీయ బిడ్డలు మాత్రమే నాకు సహాయం చేస్తున్నారు, నేనైతే నమ్ముతున్నాను. కానీ కొంతమంది సంఘాల్లో కొంతమందికి పాపం హెల్ప్ చేస్తున్నారు, పాపం అనాథలుగా అన్నం పెట్టిన వారికి సహాయం చేస్తున్నారు. తర్వాత కొంచెం ప్రేరేపణ కలిగి కొన్ని సంఘాలకు కూడా ఇస్తున్నారు. వాళ్ళకి బాగుంది, చర్చికి ఇస్తున్నారు, వాళ్ళు కూడా వేరే వాళ్ళకి కూడా పెడుతున్నారు. వారికి మీరు ఇవ్వద్దు, ఇవ్వకండి, దేవుడికి లెక్క చెప్పాలని మీరు అంటున్నారు, అది తప్పు. వారు 10 మందికి అన్నం పెట్టే ఆలోచన వారికి ఉంది కనుక వారిని దేవుడు దీవిస్తాడు. బ్రదర్, దయచేసి అలాంటి దొంగ బోధలు మీరు బోధించొద్దు దయచేసి. ఇప్పుడు నాకు ఇష్టమండి, నేను చాలా సంఘాలకి ఇస్తాను, చాలా సంఘాల్లో కానుకలు వేసాను. నాకు వచ్చిన దశమ భాగం కొన్ని కొన్ని పేదవారికి ఇచ్చాను. చెన్నైలో ఇచ్చాను, టౌన్లో విశాఖపట్నంలో ఇచ్చాను, ఖమ్మంలో ఇచ్చాను, చాలా చాలా కొన్ని కొండల ప్రదేశంలో ఇచ్చాను. నాకు ప్రేరేపణ కలిగిందని ఇస్తాను. నేను ఇవ్వద్దు అని దేవుడు చెప్పాడు, నాకు ఇవ్వద్దని లేదు. నాకు ప్రేరేపణ కలిగి నేను వేస్తున్నాను. అలాగే ఎంతోమంది పేదవారికి కులమతాలు లేకుండా నేను అన్నం పెడుతూ ఉన్నాను, సహాయం చేస్తున్నాను. మరి నన్ను బలపరిచిన వారు ఎప్పుడు అలా చెయ్యొద్దు అని నాకు చెప్పలే. నేను వెళ్ళే సంఘానికి కానుక వేసుకుంటాను. ఒకళ్ళని ఇంట్లో నడిపించుకుంటే ఆ కానుకని ఒకళ్ళు మేము మరలా మేము ఎత్తుకొని మేము ఆ కానుకని దశమ భాగం ఆయనకి ఇచ్చి తక్కువ డబ్బులు తీసి సేవా నిమిత్తము వాడబడతాం. God bless you all. Praise the Lord.